అందరికీ నమస్కారం అండి. రేపు వివస్వత సప్తమి లేదా bhanu sapthami అంటారు. సూర్యుడికి సంబంధించిన ఈ రోజు సూర్యభగవాన్ని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. సూర్య భగవానుడికి సంబంధించిన ఈ సప్తమి తిథి రోజు సూర్య భగవాన్ని ఏ విధంగా పూజించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. సప్తమి తిథికి ఆదిదేవత సూర్య భగవానుడు. ఈ రోజు సూర్యుడు రథాకారంలో కనిపిస్తాడని పండితులు చెప్తున్నారు. 7 సంఖ్యకు సూర్యుడికి విశేషమైన సంబంధం ఉంది. సూర్య భగవానుడిని జన్మతిథి సప్తమి. రథానికి ఉండే గుర్రాలు సంఖ్య 7. కిరణాల్లోని కాంతి 7 రంగుల కలయిక. తన ప్రకాశంతో ఎవరినైనా పూర్తిగా కప్పి తన శక్తిని ప్రసరించగలిగేవాడే వివస్వానుడు అని అంటారు. శక్తిని ప్రసరించగలిగేవాడే కనుక సూర్యుడికి వివస్వతుడు అనే పేరు కూడా ఉంది. ఆషాఢ మాసం శుక్లపక్షం సప్తమి తిథిని వివస్వత సప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున పగటి సమయంతో రాత్రి సమయం గడియ విగడియగా తేడా లేకుండా సరి సమానంగా ఉంటాయని చెప్తారు. వివస్వత సప్తమి గురించి పురాణ కథనం గురించి తెలుసుకుందామండి. వివస్వత మను సమయంలో శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారం ఎత్తాడు. ఒకప్పుడు సత్యవ్రతుడు అనే దయగల రాజు ఉండేవాడు. ఓ రోజు ఆయన నది ఒడ్డున తర్పణాలు వదులుతుండగా అకస్మాత్తుగా ఒక చేప చేతిలోకి వచ్చింది. ఆ చేపను నదిలో వదిలేసేందుకు ప్రయత్నించగా వదిలేయద్దు రాజా అని కోరింది ఆ చేప. దానిని తన కమండలంలో ఉంచి తన భవనానికి తీసుకొచ్చాడు. కమండలంలో స్థలం సరిపోవడం లేదని చోటు మార్చమని కోరింది. మట్టి కుండ, నీటి తొట్టె, సరస్సు ఇలా ఎక్కడ ఉంచినా ఆ చేప ఆ స్థలాన్ని అధిగమించేది. చివరికి సముద్రంలో వేయగా సముద్రాన్ని కూడా అధిగమించింది. ఇది సాధారణ చేప కాదని భావించిన సత్యవ్రతుడు నమస్కరించి, నేనిప్పటి వరకు ఇలాంటి జీవిని చూడలేదు, మీరు ఎవరో చెప్పండి అని కోరాడు. అప్పుడు ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువు తాను చేప రూపంలో అవతరించానని చెప్పి, ఈ రోజు నుంచి 7 రోజుల తర్వాత 3 ప్రపంచాలు నీటిలో మునిగిపోతాయని, ఆ సమయంలో పెద్ద పడవ వస్తుందని, మీరు దేవతలు, వృక్షాలు, జంతువులు, జీవులన్నీ ఆ పడవ ఎక్కండని, వాసుకి పాముని ఉపయోగించి ఆ పడవను నా కొమ్ముకు కట్టండి అని చెబుతాడు. అలా ప్రపంచాన్ని రక్షించే బాధ్యతను సత్యవ్రతుడికి అప్పగిస్తాడు శ్రీ మహావిష్ణువు. ఆ సత్యవ్రతుడే వైవస్వత మనువుగా పిలుస్తారు. వైవస్వత మనువు కూడా మనుస్మృతి సృష్టికర్త.
వైవస్వత మనువు పాలనా విధానంలో దేవతలు, రాక్షసులు, యక్షులు, కిన్నెరలు, గంధర్వులు అనే 5 వర్గాలు ఉండేవి. వైవస్వత మనువుకి 10 మంది కొడుకులు. ఇందులో ఇక్ష్వాక వంశము విస్తృతమైనది. శ్రీరామచంద్రుడు ఈ వంశానికే చెందినవాడు. వివస్వత సప్తమి రోజు ఏ విధంగా పూజ చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. వివస్వత సప్తమి రోజు సూర్యుడిని పూజించడం వల్ల జీవితకాల సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్ముతారు. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు, ఈతి బాధల నుంచి బయటపడేందుకు, సానుకూల ఫలితాలు పొందేందుకు సూర్యుడిని ఆరాధించాలి అని చెబుతారు. ఇతరే సంబంధితమైన బాధలు ఉన్నా సూర్యుడిని ఆరాధిస్తే కాస్త ఉపశమనం లభిస్తుందని చెబుతారు. సూర్యోదయానికి ముందరే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆజ్యం సమర్పించాలి. ఆజ్యం ఇచ్చేటప్పుడు రాగి పాత్రలో నీటిని నింపి ఎర్రచందనం రాసి అక్షింతలు, ఎర్రటి పూలు నీటిలో విడిచిపెట్టాలి. ఈరోజు తీపి పదార్థాలు మాత్రమే నైవేద్యంగా సమర్పించాలి, తినాలి. ఆదిత్య హృదయ స్తోత్రం, సూర్యాష్టకం చదవడం చాలా శుభకరం. సూర్యుడికి ఆజ్యం సమర్పించేటప్పుడు ఓం రవియే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈ సప్తమి రోజు ఈ సూర్యుడి మంత్రాన్ని ఓం రవయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే చాలా శుభదాయకమండి. ఈరోజు రాగి పాత్రలు, బెల్లం, ఎర్రచందనం, వస్త్రం, గోధుమలను దానం చేయడం చాలా మంచి సానుకూల ఫలితాలు చూపిస్తాయని చెబుతారు. ఎంతో విశిష్టకరమైన ఈ సప్తమి తిథి నాడు ఆ సూర్య భగవానుడికి ఆజ్యం సమర్పించి ఆ ప్రత్యక్ష దైవమైన శ్రీ సూర్య భగవానుడి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ రవియే నమః.